హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ మహేష్. మీరు చూస్తున్నారు motherson properties YouTube channel. Friends, మనం ఇప్పుడు రామంతాపూర్లోని 2 BHK independent flat చూస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ యొక్క వివరాలు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈస్ట్ ఫేస్ నుండి డోర్ లోపల ఎంటర్ అయినాం. మీరు వీడియోలో గమనిస్తున్నారు హాల్. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ యొక్క వివరాలు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు రామంతాపూర్ స్ట్రీట్ నెంబర్ 8లో మనకు మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క టోటల్ కన్స్ట్రక్షన్ బిల్టప్ ఏరియా వచ్చేసి 1100 SFTగా ఉంటుంది. ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న ఈ ఫ్లాట్ మనకు కార్నర్లో ఉంటుంది. సో మనకు ఫుల్ వెంటిలేషన్ తోటి ఈ ఫ్లాట్ మనకు సేల్కి అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో ఒకటి వాట్సాప్ గ్రూప్ లింక్ ప్రొవైడ్ చేస్తున్నాము. వీలైతే లింక్ ఓపెన్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. మనం లో బడ్జెట్లో ఉన్న properties అన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి గ్రూప్లో ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆలోచనలు ఏవైనా ఉంటే మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, అదేవిధంగా మా ఈ యొక్క వీడియోని లైక్ చేస్తూ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా తప్పకుండా షేర్ చేయండి. మనకు స్ట్రీట్ నెంబర్ 8లో చాలా తక్కువ బడ్జెట్లో ఈ ఫ్లాట్ మనకు సేల్కి రెడీగా ఉంది. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు master bedroom with attached bathroom. Friends, ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు NGRI metro station నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు వీడియోలో గమనిస్తున్నారు చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఓవరాల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి 1100 SFTగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క బిల్డింగ్ ఏజ్ వచ్చేసి కేవలం 20 ఇయర్స్ ఉంటుంది. మీరు వీడియోలో గమనిస్తున్నారు చాలా నీట్గా ఈ యొక్క ఫ్లాట్ మెయింటైన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.